Hi hello friends, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము విద్యా దృక్పథాలు పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్కి సంబంధించి వుడ్స్ డిస్పాచ్ 1854 గురించి మనం ఈరోజు వీడియోలో క్లియర్గా క్లాస్ అయితే తెలుసుకుందాము. సో అలాగే దీనికంటే ముందు నేను ఆల్రెడీ సెక్షన్ 1కి సంబంధించి ఇది కూడా ఈ వుడ్స్ డిస్పాచ్ కూడా మనకి స్వాతంత్రానికి ముందు ఉండే కమిటీలు ఏవైతే ఉన్నాయో దాంట్లో మనకి ఈ వుడ్స్ డిస్పాచ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. 1854న మనకి ఇది అమలు కావడం అయితే జరిగింది. సో దీని గురించి మనం క్లియర్గా డిస్కస్ చేసుకుందాము. దీనికంటే ముందు మనం ఏమేమి చెప్పుకున్నాము? భారతదేశంలో విద్య, విద్య యొక్క అర్థము, నిర్వచనాలు, రకాలు, విద్యలోని ప్రక్రియలు నేర్చుకున్నాము. అలాగే వివిధ కాలాల్లో విద్య అంటే పూర్వవేద కాలంలో, ఉత్తర వేద కాలంలో, మధ్య కాలంలో, బౌద్ధుల కాలంలో, జైనుల కాలంలో కూడా మనం నేర్చుకున్నాం. సో ఇప్పుడు మనము స్వాతంత్రానికి ముందు వివిధ కమిటీల్లోని వుడ్స్ డిస్పాచ్ గురించి అయితే మనం ఈరోజు వీడియోలో డిస్కస్ చేసుకుందాం. ఇది కూడా మనకి సెక్షన్ 1కి సంబంధించిందేనండి. సో ఇంకా ఎవరైనా సరే మీకు సిలబస్ కావాలి అంటే నేను ఆల్రెడీ సిలబస్ వీడియో చేశాను. సో ఆ వీడియో ఒకసారి చూడండి, మీరు సిలబస్ అనేది రాసుకోండి. మీరు ఆ సిలబస్ రాసుకుంటే నేను ఏ క్లాసెస్ చెప్తున్నాను, మీరు ఏ ఏ క్లాసెస్ వరకు నేర్చుకున్నారనేది కూడా మీకు ఒక అవగాహన వస్తుంది. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా విజిట్ చేస్తున్నట్లయితే నా ఛానల్లో ఈచ్ అండ్ ఎవ్రీ సబ్జెక్ట్కి సంబంధించి అన్ని క్లాసెస్, అలాగే ప్రీవియస్ అండ్ ప్రాక్టీస్ బిట్స్ కూడా చేస్తున్నానండి. అవన్నీ కూడా మీకు చాలా యూస్ఫుల్ అవుతాయి. ఎవరైతే టెట్కి ప్రిపేర్ అవుతున్నారో, అలాగే డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నారో, గురుకులానికి ప్రిపేర్ అవుతున్నారో, బోత్ ఆఫ్ అంటే ఆంధ్రప్రదేశ్ అలాగే తెలంగాణ అందరికీ కూడా క్లాసెస్ చేస్తున్నాను. సో ఆ వీడియోస్ అనేవి మీకు చాలా బాగా యూజ్ అవుతాయి. తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఒక చిన్న లైక్ చేయండి. ఇంతవరకు నేను చేసిన వీడియోస్ అన్నీ కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో నేను లింక్స్ అనేవి ప్రొవైడ్ చేస్తాను. సో ఒకసారి చూడండి ఫ్రెండ్స్, మీకు ఖచ్చితంగా నచ్చుతాయి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఈరోజు లెసన్ గురించి మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. సో ఇది కూడా మనకి సెక్షన్ 1కి సంబంధించి స్వాతంత్రానికి పూర్వము అలాగే తర్వాత వివిధ కమిటీలు సూచనల్లో మనకి ముఖ్యంగా ఫస్ట్ మనకి వుడ్స్ డిస్పాచ్ అండి. ఈ వుడ్స్ డిస్పాచ్ అనేది సర్ చార్లెస్ వుడ్స్, సర్ చార్లెస్ వుడ్ అంటే వుడ్స్ నివేదిక 1854 అనేది ఈస్ట్ ఇండియా కంపెనీ డైరెక్టర్ల బోర్డుకు అధ్యక్షుడు ఎవరు? Sir Charles Wood. ఈ సర్ చార్లెస్ వుడ్ అనేవారు ఈస్ట్ ఇండియా కంపెనీ డైరెక్టర్ల బోర్డుకు అధ్యక్షుడు. సో వుడ్స్ డిస్పాచ్నే వుడ్స్ తాకీదు అని కూడా అంటారు. అలాగే ఆంగ్ల విద్య యొక్క మాగ్నా కార్టా అని కూడా పిలుస్తారు. ఈ వుడ్స్ డిస్పాచ్నే వుడ్స్ తాకీదు అని కూడా అంటారు. అలాగే భారతదేశంలో ఆంగ్ల విద్య యొక్క మాగ్నా కార్టాగా దేన్ని పిలుస్తారు అంటే మనము వుడ్స్ డిస్పాచ్ అని చెప్పుకోవచ్చు. సో దీనికి మనకి క్వశ్చన్ ఏ విధంగా అడుగుతారు?
భారతదేశంలో ఆంగ్ల విద్య యొక్క మాగ్నా కార్టాగా దేన్ని పిలుస్తారు? First one Wood's dispatch, second one Hutta committee, third one Hunter committee, fourth one Sargent ప్రణాళిక. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి అని మీకు క్వశ్చన్ అయితే ఈ విధంగా అడుగుతారు. సో ఆన్సర్ మీరు ఏం పెట్టాలి? వుడ్స్ డిస్పాచ్ అని పెట్టాలి. సో ఈ విధంగా మనకి క్వశ్చన్స్ అడిగే అవకాశం ఉంది. అలాగే వుడ్స్ డిస్పాచ్ను ఎవరు మనకి స్థాపించారు అన్నా కూడా మనకి సర్ చార్లెస్ వుడ్ అని మనము చెప్పుకోవచ్చు. అలాగే ఈ మాగ్నా కార్టా అంటే ఏంటి అంటే హక్కుల పత్రము అని అర్థం అండి. మాగ్నా కార్టా అంటే ఏంటి? హక్కుల పత్రము. ఇలా అభివర్ణించిన వ్యక్తి ఎవరు అంటే మళ్ళీ హెచ్ఆర్ జేమ్స్. ఈ మాగ్నా కార్టా అని హక్కుల పత్రం అని ఎవరు అభివర్ణించారు అంటే మనము హెచ్ఆర్ జేమ్స్గా చెప్పుకోవచ్చు. అలాగే ఆ మాగ్నా కార్టా అంటే ఏంటి? హక్కుల పత్రము అని అర్థము. అలాగే సర్ చార్లెస్ వుడ్ ఏంటి? ఈస్ట్ ఇండియా కంపెనీ డైరెక్టర్ల బోర్డుకు అధ్యక్షుడు. ఈ వుడ్స్ డిస్పాచ్ని ఇంకా ఏ పేరుతో పిలుస్తారు? వుడ్స్ తాకీద్ అని కూడా పిలుస్తారు. సో జస్ట్ ఒక 5 వర్డ్స్లోనే మీకు ఎన్ని క్వశ్చన్స్ అనేవి ఫ్రేమ్ అవుతున్నాయో సో చూసుకోండి. అందుకు నేను టోటల్గా ఒకటే వీడియో కాకుండా సో నేను మీకు ఇలా వివరించి మరీ చెప్తున్నాను, ఓకేనా? నెక్స్ట్ మనం చూసుకుంటే ఈ వుడ్స్ డిస్పాచ్ యొక్క ఫలితాలు ఏంటి, అసలు ఈ వుడ్స్ డిస్పాచ్ వలన మనకి కలిగే లాభాలు ఏంటి, దాని యొక్క ఫలితాలు ఏంటి, అలాగే ఈ అమలు కాని సిఫారసులు ఏంటి, దాంట్లో ఉన్నటువంటి ముఖ్య అంశాలు ఏంటి చూసుకుందాము. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూసుకుంటే ఈ విద్యాశాఖను ఈ నివేదిక వల్లనే అసలు భారతదేశంలో ప్రతి రాష్ట్రానికి ఒక ప్రత్యేక విద్యాశాఖ ఏర్పాటై తనిఖీ విభాగాలుగా ప్రారంభమయ్యాయి. ఏ నివేదిక? వుడ్స్ డిస్పాచ్ అనే నివేదిక వలన మన భారతదేశంలో ప్రతి రాష్ట్రానికి ఈచ్ అండ్ ఎవ్రీ స్టేట్కి కూడా ఒక ప్రత్యేక విద్యాశాఖ ఏర్పాటై తనిఖీ విభాగాలు ప్రారంభమైతే అయ్యాయి. సో నేను ఇక్కడ కొన్ని మాత్రమే ఇచ్చానండి మీకు పాయింట్స్ అనేవి, ఇంకొన్ని నేను చెప్తూ ఉంటాను. నేను చెప్పేటప్పుడు మీరు నోట్స్ ప్రిపేర్ చేసుకోండి. ఇన్ కేస్ మీరు ఇప్పుడు వినేయండి, లేదు అంటే క్లాస్ నెక్స్ట్ టైం మళ్ళీ ఈ వీడియోని ఈ లైవ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఓపెన్ చేసుకొని మీరు నోట్స్ అనేది ప్రిపేర్ చేసుకోండి. ఇలా మేము వింటూ మేము రాసుకోలేము అన్నవాళ్ళు, ఓకేనా? నెక్స్ట్ అయితే ఈ విద్యాశాఖను ఈ నివేదిక వల్ల భారతదేశంలో ప్రతి రాష్ట్రానికి ఒక విద్యాశాఖ ఏర్పాటయిందని చెప్పా కదండి. సో ఈ విద్యాశాఖని ఏమని పిలుస్తారు? Department of public instruction. Department of public instruction. So చూసారా, 1855 అని పిలిచేవారు. ప్రస్తుతం దీన్ని మనకి DSE అని పిలుస్తున్నారండి. అంటే directorate of school education. DSE అంటే డైరెక్టరేట్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్. అలాగే ఈ విద్యాశాఖను డిపార్ట్మెంట్ ఆఫ్ పబ్లిక్ ఇన్స్ట్రక్షన్ అని పిలిచేవారు. ప్రస్తుతము DSE అంటే డైరెక్టరేట్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ అని పిలుస్తున్నారు, ఓకేనా? సో నెక్స్ట్ ఈ కమిటీ సిఫార్సు వలన మనకి 1857వ సంవత్సరంలో ఒక్కసారిగా 3 విశ్వవిద్యాలయాలు ఏర్పాటు చేయడం జరిగిందండి. ఏ కమిటీ సిఫార్సు వలన? వుడ్స్ డిస్పాచ్ అనే కమిటీ వలన. ఈ వుడ్స్ డిస్పాచ్ కమిటీ వల్ల, ఈ వుడ్స్ డిస్పాచ్ కమిటీ చేసినటువంటి సిఫార్సుల వలన మనకి 1857వ సంవత్సరంలో ఓన్లీ ఆ ఒక్క సంవత్సరంలోనే మనకి 3 విద్యాలయాలు అనేవి ఒకేసారిగా ఏర్పాటు చేయడం అయితే జరిగాయి. సో ఆ విశ్వవిద్యాలయాలు ఏంటేంటండి? కలకత్తా, బొంబాయి, మద్రాస్. కలకత్తా, బొంబాయి, మద్రాస్. సో ఈ మూడు కూడా మనకి 1857లో ఏర్పాటైనటువంటి విశ్వవిద్యాలయాలు. సో నెక్స్ట్ మనం చూసుకుంటే గ్రాంట్ ఇన్ ఎయిడ్ పద్ధతిని ఇది ఒక ఈ వుడ్స్ డిస్పాచ్ అనే నివేదిక ప్రోత్సహించిందండి. ఈ నివేదిక ఫలితంలో భారతదేశంలో మొట్టమొదటిసారిగా ప్రైవేట్ వ్యక్తులు, సంస్థలు విశ్వవిద్యాలయాలు స్థాపించడానికి మరియు విద్యా సంస్థలకు సహాయం అందించడానికి గ్రాంట్ ఇన్ ఎయిడ్ అనే పద్ధతిని ప్రోత్సహించబడింది. ప్రస్తుతం వీటిని ఎయిడెడ్ స్కూల్స్ అని కూడా మనము పిలుస్తున్నాం కదా. సో దీన్నే మనము సహాయ విరాళాల పద్ధతి అని కూడా పిలుస్తున్నాం. సో గ్రాంట్ ఇన్ ఎయిడ్ అనే పద్ధతి యొక్క పద్ధతి అంటే ఏంటండి? సో ప్రైవేట్ వ్యక్తులు కానీ, సంస్థలు కానీ, విద్యాలయాలు కానీ స్థాపించుటకు కానీ లేదా విద్యా సంస్థలకు సహాయం అందించుటకు కానీ మనకి ఏ పద్ధతి అయితే ప్రోత్సహిస్తుందో దాన్నే మనము గ్రాంట్ ఇన్ ఎయిడ్ పద్ధతి అని అంటాము, లేదా ఎయిడెడ్ స్కూల్స్గా పిలుస్తాము, లేదా సహాయ విరాళాల పద్ధతి అని మనము పిలుస్తాము. సో దీనికే ఎన్ని రకాల పేర్లు ఉన్నాయో ఒకసారి చూసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ మనం చూసుకుంటే ఈ కమిటీ వల్ల 1871లో విద్యా నిర్వహణ బాధ్యతను పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వాలకు మాత్రమే అప్పజెప్పి ప్రజల నుంచి విద్యా పన్నును వసూలు చేయడానికి అవకాశం కల్పించారండి. ఈ 1871లో విద్యా యొక్క నిర్వహణ బాధ్యత మొత్తం రాష్ట్ర ప్రభుత్వాలకి, ఏ రాష్ట్రం యొక్క విద్యను ఆ రాష్ట్ర ప్రభుత్వానికి అప్పజెప్పేసి ప్రజల నుంచి విద్యా పన్నును అనేది వసూలు చేయడానికి అవకాశం కల్పించారు. సో మనకి క్వశ్చన్ ఫార్మింగ్ ఏ విధంగా ఉంటుందండి? ఏ డిస్పాచ్ లేదా ఏ కమిటీ వలన విద్యా నిర్వహణ బాధ్యత పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వాలకు అప్పచెప్పి ప్రజల నుంచి విద్యా పన్ను వసూలు చేయడానికి అవకాశం కల్పించారు అంటూ మనకి కొన్ని ఆప్షన్స్ ఇస్తారు. ఏంటేంటి? Woods dispatch, Hartog committee, Hunter committee, Sargent ప్రణాళిక. సో ఆన్సర్ మీరు ఏమని పెట్టాలండి? వుడ్స్ డిస్పాచ్ అని పెట్టాలి. యాక్చువల్లీ క్వశ్చన్స్ అనేవి నేను తయారు చేసి చెప్పినా మీకు ఎలా చెప్పినా కూడా పర్లేదు కదా. లాస్ట్ టైం క్లాస్లో కొంతమంది అడిగారు, మేడం గారు కొన్ని క్వశ్చన్స్ కూడా మీరు చెప్పినట్లయితే మాకు అవగాహన అనేది వస్తుంది, సో ఈ టాపిక్ నుంచి ఎటువంటి క్వశ్చన్స్ అడుగుతున్నారు అనేసి. సో అందుకు నేను మీకు ఎగ్జాంపుల్స్తో సహా ఈ క్లాస్ అయితే వివరించడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో తప్పకుండా క్లాస్ని అయితే మిస్ చేసుకోకండి, నేను మీకు చాలా క్లియర్గా అన్నీ కూడా ఫ్రీగా అందిస్తాను. సో నెక్స్ట్ మనం చూసుకుంటే వుడ్స్ డిస్పాచ్కు అమలు కాని సిఫారసులు ఏంటేంటి, ఈ వుడ్స్ డిస్పాచ్కు అమలు కానిటువంటి సిఫారసులు ఏంటంటే మనం చూసుకుందాం. ఇంతవరకు మనము ఫలితాలు చూసుకున్నామండి, ఈ వుడ్స్ డిస్పాచ్ యొక్క ఫలితాలు. అలాగే అమలు కాని సిఫారసులు, ఈ వుడ్స్ డిస్పాచ్ అనుకున్నవి కూడా కొన్ని అమలు కానివి ఉంటాయి కదా, సో అవేంటేంటో ఒకసారి మనము చూసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి భారతదేశంలో విద్యా వ్యాప్తికి బ్రిటిష్ ప్రభుత్వమే పూర్తిగా బాధ్యత వహించాలని మరియు విద్యార్థులకు ఆంగ్ల భాష కేవలం ఆసక్తి కలవారికి మాత్రమే అందించాలని, బలవంతంగా ఆంగ్ల భాషను వారిపై రుద్దరాదని, వారికి మాతృభాషలో నేర్చుకునే అవకాశం కల్పించాలని చెప్పిందండి. ఈ వుడ్స్ డిస్పాచ్ ఈ విధంగా చెప్పింది, కానీ అవి అమలు కాలేదన్నమాట. భారతదేశంలో విద్యా వ్యాప్తికి బ్రిటిష్ ప్రభుత్వమే పూర్తిగా బాధ్యత వహించాలని, అలాగే విద్యార్థులకు ఆంగ్ల భాష కేవలం ఆసక్తి కలవారికి మాత్రమే, ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళకు మాత్రమే అందించాలి తప్ప బలవంతంగా అందరికీ కూడా మీరు నేర్చుకోండ్రా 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 అని వాళ్ళ మీద పడిపోకూడదని, అలాగే వారికి మాతృభాషలో నేర్చుకునే అవకాశం కూడా కల్పించాలని, ఎస్ నేను తెలుగు, నా మదర్ టంగ్ తెలుగు, నేను తెలుగులోనే నేర్చుకుంటాను అని వాళ్ళకి అవకాశం కల్పించాలని అయితే చెప్పిందండి. నెక్స్ట్ పాయింట్ ఏంటంటే మత బోధనను నిషేధించాలండి. విద్యాలయాల్లో మత బోధనను నిషేధించాలని చెప్పింది. ఫర్ ఎగ్జాంపుల్ హిందువులైతే హిందూ మతాన్ని ప్రోత్సహించడం ఆపేయాలి, క్రైస్తవులైతే క్రిస్టియన్ మతాన్ని ప్రోత్సహించడం ఆపేయాలి, ముస్లింలైతే ముస్లిం మతాన్ని ప్రోత్సహించడం ఆపేయాలి, ఇలా అందరూ సమానంగా ఉండాలి అని చెప్పింది. మత బోధనను నిషేధించాలని చెప్పింది. ఏ మతం గురించి కూడా ఎవరు కూడా అసలు చెప్పకూడదు అని చెప్పింది. నెక్స్ట్ ఉపాధ్యాయ శిక్షణ కళాశాల కొరత చాలా ఉందని వెంటనే విరివిగా వాటిని స్థాపించాలని చెప్పిందండి. ఉపాధ్యాయ శిక్షణా కళాశాలలు అంటే ఏంటి? మనం నేర్చుకున్నాం కదా, డిఎడ్ చేసాం, బిఎడ్ చేసాం, సో వాటినే మనము ఉపాధ్యాయ శిక్షణా కళాశాలలు DILED లేదా డిఈడి లేదా బిఈడి, సో ఈ విధంగా మనం చదువుకున్నాం కదా. ఆ యొక్క కాలేజెస్ని ఇంకా కొరత చాలా తక్కువగా ఉంది కాబట్టి వాటిని ఇంకా ఎక్కువగా స్థాపించాలని మనకి ఈ వుడ్స్ డిస్పాచ్ అనేది చెప్పింది. నెక్స్ట్ బాలికలకు స్త్రీలకు విద్యను అందించే సంస్థలకు, బాలికలకు స్త్రీలకు విద్యను అందించే సంస్థలకు అలాగే వ్యక్తులకు ప్రోత్సాహకాలు కల్పించాలని చెప్పిందండి. ఇవన్నీ కూడా మనకి అమలు కానటువంటి సిఫారసులు. అర్థమైందా మీకు? మీకు కొన్ని ఆప్షన్స్ ఇస్తాడు. క్వశ్చన్ ఏ విధంగా అడుగుతాడు? వుడ్స్ డిస్పాచ్ అమలు కానటువంటి సిఫారసుల్లో క్రింది వాణిలో కానిది అని అడుగుతారండి. కానిది అని అడిగి మూడు మీకు అయినవి ఇచ్చేసి అంటే ఏమనిస్తాడు? విశ్వవిద్యాలయాల్లో మత బోధన నిషేధించాలి, అలాగే ఆంగ్ల భాష ఎవరిపై బలవంతంగా రుద్దరాదు, మాతృభాషలో నేర్చుకునే అవకాశం కల్పించాలి, అలాగే ఉపాధ్యాయ శిక్షణ కళాశాలల కొరత చాలా ఉంది కాబట్టి వాటిని విరివిగా స్థాపించాలి అని మూడు ఆప్షన్లు ఇచ్చి మీకు కానిది అంటూ వేరే ఏదైనా ఇస్తాడు. సో ఆప్షన్ అనేది మీరు అది ఆప్షన్గా పెట్టాలి. అర్థమైందా మీకు? సో ఇవి మనకి అమలు కాని సిఫారసులు. ఇంకా ఏంటేంటి చెప్పింది? బాలికలకు స్త్రీలకు విద్యను అందించే సంస్థలకు వ్యక్తులకు ప్రోత్సాహకాలు కల్పించాలని చెప్పిందండి. ఎవరైతే బాలికలకు స్త్రీలకు విద్యను అందిస్తున్నారో అటువంటి సంస్థలకు లేదా ఆ వ్యక్తులకు ప్రోత్సాహకాలను కల్పించినట్లయితే వాళ్ళు మరికొంచెం ఎక్కువగా వాళ్ళకి విద్యను అందించగలరు అనే ఉద్దేశంతో ఈ కమిటీ చెప్పడం అయితే జరిగింది. సో నెక్స్ట్ విద్యా వ్యవస్థను ప్రాథమిక, మాధ్యమిక అలాగే ఉన్నత కళాశాల స్థాయి, విశ్వవిద్యాలయ స్థాయిలుగా విభజించాలని చెప్పిందండి. విద్యా వ్యవస్థ అనేది మొత్తం ఒకటే క్లాస్ రూమ్స్గా కాకుండా, ఒకటే విద్యగా కాకుండా, ప్రాథమిక విద్య అంటే 1 to 5th, అలాగే మాధ్యమిక అంటే 6th to 8th, ఉన్నత అంటే 8th to 10th, కళాశాల అంటే ఇంటర్మీడియట్, అలాగే విశ్వవిద్యాలయం అంటే డిగ్రీ. ఈ విధంగా మనకి స్థాయిలుగా ఒక్కొక్క స్థాయిగా విభజించాలని కూడా మనకి చెప్పినటువంటి కమిటీ ఏంది అంటే వుడ్స్ డిస్పాచ్ అండి. అలాగే విద్య యొక్క లక్ష్యం భారతీయులను ప్రభుత్వానికి సేవకులుగా తయారు చేయడం కాదు, వారిలో ప్రజ్ఞను విలువలను పెంపొందించేట్లు ఉండాలి అని చెప్పింది ఏది అంటే మనకి వుడ్స్ డిస్పాచ్ అమలు కాని సిఫారసుల్లో ఒకటి. అర్థమైందా? విద్య యొక్క లక్ష్యం భారతీయులను ప్రభుత్వానికి సేవకులుగా తయారు చేయడం కాదు, వారిలో ప్రజ్ఞను విలువలను పెంపొందించేట్లు ఉండాలి అని మనకి వుడ్స్ డిస్పాచ్ అమలు కాని సిఫారసుల్లో ఇది కూడా ఒకటి ఉందండి. సో నెక్స్ట్ మనం ఏం నేర్చుకుంటాం, మనకి ఈ వుడ్స్ డిస్పాచ్లో ఉన్నటువంటి కొన్ని ముఖ్యమైన పాయింట్స్ అనేవి సో చూసుకుందాం. మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎటువంటి మనకి క్వశ్చన్స్ అయితే అడగవచ్చు అనేది కూడా నేను మీకు చెప్తానండి. సో ఫస్ట్ పాయింట్ మనం చూసుకుంటే కలకత్తా యూనివర్సిటీ నుంచి 1858లో 13 మంది బిఏ పరీక్షలు రాయగా వారిలో ఇద్దరు మాత్రమే పాస్ అయ్యారు. వారు ఎవరెవరండి? బంకిం చంద్ర చటర్జీ, జారునాథ్ బోస్. ఓకేనా? ఈ కలకత్తా యూనివర్సిటీ నుంచి 1858లో 13 మంది బిఏ పరీక్షలు రాశారు. సో వారిలో ఇద్దరు మాత్రమే పాస్ అయ్యారు. ఎవరెవరు? బంకిం చంద్ర చటర్జీ, జోరునాథ్ బోస్. సో మనకి దీని మీద క్వశ్చన్ ఏ విధంగా అడుగుతారు? సో కలకత్తా యూనివర్సిటీ నుంచి 1858లో ఎంతమంది బిఏ పరీక్షలు రాశారు అని మన క్వశ్చన్ అడుగుతారు. సో ఆప్షన్స్ 11, 12, 13, 14. సో ఆప్షన్ మనకి ఏది కరెక్ట్ అవుతుంది? 13, 13 అనేది కరెక్ట్ అవుతుంది. లేదా ఇంకా ఏ విధంగా క్వశ్చన్ అడిగే ఛాన్స్ ఉంది? కలకత్తా యూనివర్సిటీ నుంచి ఏ సంవత్సరంలో బిఏ పరీక్షలు 13 మంది రాశారు, అందులో ఇద్దరు మాత్రమే పాస్ అయ్యారు అంటే ఇయర్ అనేది 1858 అని చెప్పాలండి. అలాగే లేదా ఇంకొక విధంగా కూడా అడగొచ్చు. సో చూసారా, మీకు ఒక్క పాయింట్ని పట్టుకొని 10 రకాలుగా వాళ్ళు తిప్పి తిప్పి క్వశ్చన్స్ని అడిగే ఛాన్స్ ఉందండి. కలకత్తా యూనివర్సిటీ నుంచి 1858లో 13 మంది బిఏ పరీక్షలు రాశారు. సో వారిలో క్వాలిఫై అయినటువంటి ఆ ఇద్దరు వ్యక్తుల పేర్లు ఏంటండి? సో బంకిం చంద్ర చటర్జీ, జోరునాథ్ బోస్. సో ఈ విధంగా మీకు క్వశ్చన్స్ అడిగే అవకాశం అయితే ఉంది కాబట్టి మీరు లైన్ టు లైన్ చాలా జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వాల్సిన పని అనేది మీదేనండి. మనకి జాబ్ కావాలి అంటే ఖచ్చితంగా మనము కష్టపడాలి. కష్టపడాలి అంటే మనం పనులు చేసి కష్టపడకూడదు. జాబ్ కోసం అయితే మాత్రం చదువుతూ కష్టపడాలి. లైన్ టు లైన్, ఇది టెట్ ఎగ్జామ్ కాదు, డిఎస్సి కాబట్టి మనకి ఒక జాబ్ని నిర్దేశించే ఎగ్జామ్ కాబట్టి మనము చాలా జాగ్రత్తగా చదవాల్సి ఉంటుంది. Each line very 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 important. మనకి పాయింట్స్లో కూడా మార్క్స్ పోయినందువల్ల జాబ్స్ పోయే అవకాశం కూడా ఉంది కాబట్టి ఈచ్ అండ్ ఎవ్రీ లైన్ కూడా మీకు చాలా యూస్ఫుల్ అవుతుంది. సో నెక్స్ట్ పాయింట్ మనం చూసుకున్నట్లయితే 1883లో ఇదే విశ్వవిద్యాలయం నుంచి, అంటే ఏంటి, కలకత్తా విశ్వవిద్యాలయం నుంచి పట్టభద్రురాలైన తొలి మహిళలు ఎవరెవరు? చంద్రముఖి బాసు, అలాగే కాదంబిని గంగూలీ. తొలి మహిళలు ఎవరెవరండి? చంద్రముఖి బాసు, కాదంబిని గంగూలీ. సో దీన్ని కూడా మనకి ఇదే విధంగా క్వశ్చన్స్ అడిగే అవకాశం అయితే ఉంది. 1883లో కలకత్తా యూనివర్సిటీ నుంచి పట్టభద్రులైన తొలి మహిళలు ఎవరెవరు, వారి పేర్లు ఏంటి అని అడుగుతారు. సో చంద్రముఖి బాసు అలాగే కాదంబిని గంగూలీ. సో నెక్స్ట్ ముఖ్యమైన పాయింట్ ఏంటి? భారతదేశంలో మొట్టమొదటి ఉపాధ్యాయ శిక్షణా కళాశాల ఎక్కడండి? మద్రాసులో. మద్రాసులో 1856లో అయితే మనకి స్థాపించడం జరిగింది. భారతదేశంలో మొట్టమొదటి ఉపాధ్యాయ శిక్షణా కళాశాల ఎక్కడ ఉందండి? మద్రాసులోని 1856లో మద్రాసులో అయితే ఉండడం జరిగింది. ఇది మనకి భారతదేశంలోనే మొట్టమొదటి ఉపాధ్యాయ శిక్షణా కళాశాలగా మనము చెప్పుకోవచ్చు. సో ఇక్కడతో అయితే మనము ఈ వుడ్స్ డిస్పాచ్కి సంబంధించి చాలా ముఖ్యమైన పాయింట్స్ని ఏమేమి తెలుసుకున్నాము. సో వుడ్స్ డిస్పాచ్ ఫలితాలు తెలుసుకున్నాము, అలాగే ఈ వుడ్స్ డిస్పాచ్ అంటే ఏంటి, దీన్ని ఎవరు పెట్టారనేది నేర్చుకున్నాము, అలాగే ఈ వుడ్స్ డిస్పాచ్ అమలు కాని సిఫారసుల గురించి నేర్చుకున్నాము, అలాగే ఈ వుడ్స్ డిస్పాచ్లో ఉన్నటువంటి అతి ముఖ్యమైన పాయింట్స్ గురించి కూడా నేర్చుకున్నాము. అండ్ బిట్ ఫ్రేమింగ్స్ ఏ విధంగా అడుగుతున్నారు అనే దాని గురించి మీకు ఈవెన్ ఎగ్జాంపుల్స్తో సహా మీకు అయితే వివరించడం జరిగింది. సో నెక్స్ట్ క్లాస్లో మనము హంటర్ కమిషన్ గురించి తెలుసుకుందామండి. హంటర్ కమిషన్ 1882 గురించి తెలుసుకుందాము. సో ఇంతకు ముందు నేను ఏదైతే క్లాస్ చేశానో సో దాంట్లో అయితే మనకి సెక్షన్ 1కి సంబంధించి మొత్తం వేదకాలంలో విద్య, భారతదేశంలో విద్య, విద్య యొక్క అర్థము, నిర్వచనాలు, రకాలు, ప్రక్రియలు, అలాగే పూర్వ వేదకాలము, ఉత్తర వేదకాలము, మధ్యయుగకము, బౌద్ధుల కాలము, జైనుల కాలంలో విద్య మనం నేర్చుకున్నామండి. ఆ వీడియో చూడకపోతే ఎవరైనా చూడండి. నోట్స్ అయితే కంపల్సరీ ప్రిపేర్ చేసుకోండి. నెక్స్ట్ మనము హంటర్ కమిషన్, అలాగే హాట్టా కమిటీ, సార్జెంట్ కమిటీ, ఇవి మనకి స్వాతంత్రానికి ముందు ఉన్నటువంటి వివిధ కమిటీలు. తర్వాత స్వాతంత్రం తర్వాత విద్యకు సంబంధించిన వివిధ కమిటీలు ఏంటేంటి అంటే Mudaliar commission, Kothari commission, Ishwarbhai Patel committee, NPE అలాగే POA, వాటి గురించి కూడా మనము ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ గురించి డిస్కస్ చేసుకుందాము. సో ఈ వీడియో మీకు ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే ఖచ్చితంగా మేడం గారు ఎక్స్ప్లెనేషన్ బాగుంది, ఇలానే కంటిన్యూ చేయండి అని చెప్పండి. అలాగే వీడియోని మాత్రం ఒక చిన్న లైక్ మాత్రం చేయండి ఫ్రెండ్స్. ఇంకా మీకు ఎటువంటి వీడియోస్ కావాలి అనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసినట్లయితే నేను తప్పకుండా ఆ వీడియోస్ని మీకు ప్రొవైడ్ చేస్తాను. సో ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం, క్లాసెస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరి సపోర్ట్ ఖచ్చితంగా ఇవ్వండి. అలాగే నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.